nizamabad MP Dharmapuri Arvind పుట్టినరోజు సందర్భంగా కోరుట్ల నియోజకవర్గం అరవింద్ ధర్మపురి యువసేన నాయకులు శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలోని రాయికల్ మండలంలోని ఇటిక్యాల గ్రామంలో నివేదిత వృద్ధాశ్రమంలో వృద్ధులకు బట్టలు, స్వీట్లు, పండ్లు, భోజనం అందజేశారు. ఎంపీ అరవింద్ను నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలుగా ఉండాలని దీవించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో BJYM జిల్లా కార్యవర్గ సభ్యులు కోరుట్ల రాజ్ మరియు AD యువసేన సభ్యులు పాల్గొన్నారు.
నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారి బర్త్డే సందర్భంగా మీ నివేదిత ఆశ్రమంకి వచ్చి మీతో టైం స్పెండ్ చేయాలని, మీతో కలిసి తినాలని ఫుడ్ తీసుకురావడం జరిగింది. దాంతోపాటు దుప్పట్లు, అరటిపళ్ళు తీసుకురావడం జరిగింది. ఏదున్నా మా అన్న ఇంకా ఇలానే గెలవాలి, ప్రజలకు సేవ చేయాలని, మీరందరూ నిండు నూరేళ్లు బ్రతకాలని ఆశీర్వదించగలరని కోరుకుంటూ మీ తరఫున ఈ రోజు ఇక్కడ మీతో టైం స్పెండ్ చేయడానికి రావడం జరిగింది.